హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదే తెలగపిండి రెసిపీలు చూపిస్తున్నాను కదా, తెలగపిండి రొయ్యలు చేసి చూపించాను కదా. ఇప్పుడు పొడిపప్పు, తెలగపిండి పొడిపప్పు కూర చేసుకుందాం. దానికి ఏం కావాలంటే ఇదిగో బాయిల్ చేస్తున్నాను కందిపప్పు. ఒకటికి కుక్కర్ పెట్టకూడదు దీనికైతే, కుక్కర్ పెడితే మెత్తగా అయిపోద్ది అనమాట. ఒకవేళ అర్జెంటుగా కావాలంటే కుక్కర్ పెట్టుకున్న ఒక్క విజిలే రావాలి. ఒకటికి రెండు వెయ్యాలి నీళ్ళు. కుక్కర్ అయితే ఒకటికి ఒకటే పడుతుంది. ఇలా ఉడికించుకుంటే ఒకటికి రెండు, ఒక కప్పు కందిపప్పు అనుకోండి, ఒక కప్పు 2 కప్పులు నీళ్ళు. ఇగో చూసారు కదా, పప్పు తెలగపిండి మెయిన్ తెలగపిండి, దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, తాలింపు దినుసులు. ఇప్పుడు ఉల్లిపాయ సగం ఉడికిపోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాం. అలాగే ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎక్కువ వేసుకుందాం, బాగుంటుంది. పప్పులో తాలింపు పప్పు కదా, పొడి కూర అన్నమాట, పొడి పప్పు ఇది. కొంచెం మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత తెలగపిండి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి చూసారా ఉడుకుతుంది. ఇట్లా కొంచెం వాటర్ ఉండగానే మనం తెలగపిండి వేసుకోవాలి. తెలగపిండి కొంచెం ఉడికిన తర్వాత ఈ వాటర్ సరిపోతుంది. అప్పుడు మనం సరిపడే ఉప్పు కారం వేసుకుందాం. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. కొంచెం తెలగపిండి ఉడకడానికి మాత్రం కొంచెం ఉంటే సరిపోద్ది. ఇప్పుడు తెలగపిండి వేసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత కావాలో అంత వేసుకుందాం. ఇది చాలా బలమైన ఆహారం అండి, వెజిటేరియన్ వాళ్ళకి చాలా మంచిది ఇది. అన్ని మాంసకృతులు కూడా తెలగపిండిలో ఉంటాయి. పొడిపప్పు. ఇప్పుడు కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ అన్నీ వేసుకుంటున్నాం కదా తాలింపులో. ఇది సరిపడే కొంచెం కారం, ఎక్కువ కారం కూడా పట్టదు. తెలగపిండి ఫ్లేవర్ మనకి బాగా తెలియాలన్నమాట. పొడి కూర అంటే పొడి పొడిగా ఉండాలి. ఇలాగా పప్పు తెలగపిండి అవన్నీ మనకి కనిపించాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. చూసారా, తెలగపిండి కూడా బాగా మగ్గిపోయింది. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. పొడి కూర కదా ఇది. వెల్లుల్లిపాయ బాగా కనిపించాలి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు వేగిపోయింది. తాలింపుకి అన్నీ వేసుకుని ఇంగువతో సహా వేసుకుందాం. ఇదే అండి తెలగపిండి పొడి కూర, కందిపప్పుతో కలిపి చేసుకోవాలి. మళ్ళీ దీనికి కాంబినేషన్ ఇంకా వేరే పప్పులు అయితే బాగోవు, కందిపప్పు బాగుంటుంది. ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి, అందరం తిని ఆస్వాదిందాము. ఇలాంటి రెసిపీలు మరెన్నో చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, ఇలాంటివన్నీ మీకు చూపిస్తూ ఉండాలంటే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.